వేలకు వేలు కురిపించాడు బాణాలు. అయితే ఆ తల్లి మధ్యలోనే ఆ బాణాలన్నీ తెగ నరికింది. రాక్షసుడి యొక్క ప్రోత్సాహంతో సైన్యం అంతా కూడా ఆ ఉమాదేవిని చుట్టుముట్టింది. రాక్షసులు వివిధ మారణాయుధాలను ప్రయోగిస్తున్నారు. తాను ఒక్కతియే అయినా కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క కాళీమాతగా లేవు లోక భీకరంగా యుద్ధం చేస్తుంది ఆ గౌరీదేవి. రేగినటువంటి ఆ దుమ్ము మబ్బులు కాగా, నిశితమైనటువంటి ఆయుధాలు తళతళ మెరుపులు కాగా, ఆభరణాల యొక్క కాంతులు భూమి మీద తటిల్లితలాగా, అంటే మెరుపుల్లాగా, మెరుపు తీగల్లాగా మెరుస్తూ ఉండగా, రివ్వు రివ్వున దూసుకుపోయే బాణాలు సవ్వడి ఈదురుగాలి హోరులాగా ఉన్నది. తెగిపడుతున్నటువంటి సైనికుల యొక్క తలకాయలు ఆకాశం నుంచి రాలిపడుతున్నటువంటి వడగాళ్ళులాగా ఉన్నాయి. శర పరంపర వర్షపు జల్లులాగా ఉంది. యుద్ధ భేరీల మోత పిడుగులు చప్పుళ్లుగా ఉంది. ఆ యుద్ధభూమి ప్రళయకాల పుష్కరావర్త సంవర్తక మేఘాడంబరంతో విలసిల్లే ఆకాశంలాగా భయంకరంగా ఉంది. రక్తసిక్తమైనటువంటి ఆ రణరంగం ఎర్రటి రంగులో ఉన్నది. రక్తంలో తేలియాడుతున్నటువంటి ఆ శవాలు మహాసాగరంలో కదులుతూ ఉన్నటువంటి జలచరాల్లాగా ఉన్నాయి. ఇటువంటి సమయంలో బీరాలు పలుకుతూ నిశుంభుడు అమ్మవారిని ఎదుర్కొన్నాడు. ఆమె అద్భుతమైనటువంటి బాణాలతోటి వాణ్ణి సంహరించింది, నిశుంభుణ్ణి. తమ్ముడి మరణాన్ని చూశాడు, కించిత్తు దైన్యాన్ని పొందాడు. అంతలోనే తేరుకున్నాడు. అష్టభుజుడైనటువంటి శుంభుడు రథమెక్కి ఆ దేవికి అభిముఖంగా స్థిరంగా నిలబడి శంఖధ్వానం చేశాడు. పిడికిట ధనుస్సును ధరించాడు. అల్లెత్రాటిని కొనకు చుట్టాడు ధనుస్సుకి. స్వర్గలోకవాసులు శోక వికలురయ్యేటట్టుగా నారిని సారించాడు. మహాసర్పాల వంటి భయంకరమైనటువంటి బాణాలను దేవి మీదకు ప్రయోగించి గొప్ప సింహనాదం చేశాడు. అప్పుడు దేవి వాడి యొక్క బాణాలను నేర్పుతో మధ్యలోనే త్రుంచిపడేసింది. త్రిశూలంతో ఒక్క పోటు పడిచింది వాడిని. అంతే, ఆ ఒక్క పోటుకి వాడు నేల కూలిపోయి యమసదనానికి వెళ్ళిపోయాడు. జై మాతాకి. ఆ దేవి చేతిలో మరణించినటువంటి వాళ్ళందరూ కూడా శివ సాయుధ్యాన్ని పొందారు. ఇది ఉమాదేవి నుండి ఆవిర్భవించినటువంటి మహాసరస్వతీదేవి యొక్క ప్రాదుర్భావ గాథ. ఈ గాథను చదివినా విన్నా సకలమైనటువంటి అభీష్టాలు నెరవేరుతాయి.
ఇంతవరకు శ్రద్ధతోటి ఆలకించినటువంటి మహర్షులు ఉమాదేవి యొక్క ప్రాదుర్భావాన్ని కూడా చెప్పమని కోరారు. మునులారా, పూర్వం జరిగినటువంటి దేవాసుర సంగ్రామాలన్నింటి యందు కూడా మహామాయ యొక్క ప్రభావం వల్ల దేవతలకే విజయం దక్కింది. అన్ని యుద్ధాలలో చివరికి రాక్షసులు పరాజితులైనారు. అందువల్ల దేవతలు గర్విష్ఠులైనారు. చూడండి, గర్వం వస్తుంది మనుషులకి, కానీ దేవతలు కూడా వచ్చింది. ఒక రోజున దేవతలందరూ కూడా ఒక చోటను చేరి తాము సాధించినటువంటి యుద్ధ విజయాలను గురించి గప్పాలు కొట్టుకుంటున్నారు, పరస్పరం ప్రశంసించుకుంటున్నారు, వీరాలాపాలు ఆడుకుంటున్నారు. అలా ఉండగా దూరంగా ఒక అద్భుతమైనటువంటి తేజస్సు కనపడింది వాళ్ళకి, తేజో పుంజం. ఆ తేజస్సును చూసి వాళ్ళందరూ ఆశ్చర్యపోయినారు. వెంటనే ఇంద్రుడు కొంతమందిని వెళ్ళి దాని యొక్క యథార్థ స్వరూపాన్ని తెలుసుకొని రండి అని పంపించాడు. అప్పుడు దేవతలలో మొదటివాడైనటువంటి వాయుదేవుడు ఆ తేజస్సు దగ్గరికి వెళ్ళాడు. నీవెవరు అని ఆ తేజస్సును ప్రశ్నించాడు వాయువు. కానీ తేజస్సు అన్నది ఆ వచ్చిన వాడిని నీవెవరు అని అడిగింది. నేను వాయుదేవుణ్ణి, దేవతలందరిలో కూడా అతి బలవంతుణ్ణి, నా మీద ఆధారపడి ఈ లోకాలన్నీ జీవిస్తున్నాయి అని గర్వంగా అన్నాడు. వాయువు యొక్క అజ్ఞానానికి నవ్వుకొని ఆ తేజస్సు ఒక గడ్డి పరకను అతని ముందు పడేసింది. ఓ వాయుదేవా, నీకు శక్తి సామర్థ్యాలుంటే ఈ గడ్డిపోచను కదిలిచ్చు అన్నది. వాయుదేవుడు సంపూర్ణంగా ప్రయత్నించాడు. ఆ గడ్డి పరకని ఒక్క నలుసు కూడా కదిలించలేక విఫలుడై సిగ్గుతోటి వెనుదిరిగి దేవరాజు దగ్గరికి వెళ్ళి విషయమంతా చెప్పాడు వాయుదేవుడు. అప్పుడు అమరేంద్రుడు మిగతా దేవతలందరినీ పంపించాడు. వాళ్ళందరూ కూడా ఆ గడ్డిపోతను కదల్చలేక విఫలమై అవమాన భారంతో తిరిగి వచ్చారు. అప్పుడు ఇంద్రుడు తానే స్వయంగా బయలుదేరి వెళ్ళాడు. ఇంద్రుడిని చూచి ఆ శక్తి అదృశ్యం అయిపోయింది. తక్షణం దేవతలందరూ పునరాలోచనలు పడ్డారు, తర్కించుకున్నారు. తమకింతవరకు తెలియనటువంటి అదృశ్య శక్తి ఏదో ఈ సృష్టిని నడిపిస్తోంది అని ఒక నిశ్చయానికి వచ్చారు. అందరూ ఒక చోట చూడి కూడి ఆ శక్తిని ధ్యానించారు. ఆ శక్తికి మొక్కారు, ఆ శక్తిని శరణు వేడుకున్నారు. అప్పుడు అపార కృపారాశి అయినటువంటి ఆ పార్వతీదేవి దేవతల యొక్క అజ్ఞానాన్ని పోగొట్టి వాళ్ళని అనుగ్రహించే నిమిత్తం చైత్ర శుక్ల నవమి నాడు, చూడండి, చైత్రమాసంలో శుక్లపక్షంలో నవమి తిథి, సూర్యుడు నడినెత్తి మీద ఉండగా ఉమాదేవిగా సాక్షాత్కరించింది. ఉమామాతకీ జై.
రాముడు పుట్టినటువంటి నక్షత్రమే చూడండి, అదే నెల అదే తిథి. రాముడు కూడా మధ్యాహ్నమే పుట్టాడు, మహామాయ కూడా మధ్యాహ్నమే పుట్టింది గౌరీదేవిగా. ఎలా ఉంది ఆమె? ఎర్రటి వస్త్రాలు ధరించింది, ఎర్రటి మాలలు ధరించింది, ఎర్రటి లేపనాలు పూసుకుంది. నాలుగు చేతులలో వరదహస్తం, అభయహస్తం, పాశాంకుశాలను ధరించింది. పాశం, అంకుశం. వేదాలు ఆమెని సేవిస్తూ ఉన్నాయి. అప్పుడు అందరికీ కూడా బ్రహ్మమును నేనే అనేటువంటి ఒక మహావాక్యం బోధించింది ఆ తల్లి. ఇంకా ఇట్టా చెప్పింది, ఓ దేవతలారా, సర్వ జగత్తుకు కారణమైనటువంటి చైతన్యాన్ని నేనే అన్నది. అది చైతన్య స్వరూపిణి తల్లి. ఓంకారాన్ని నేనే, నాకంటే భిన్నంగా ఏదీ లేదు. త్రిమూర్తులు సైతం నా యొక్క ఆజ్ఞనే పాలిస్తూ ఉంటారు. ఇంకా ఇతరుల గురించి చెప్పే పనే ఉంది. ఇంద్రజాలికుడు కర్రబొమ్మలను ఆడించేటట్లుగా నేనే ప్రాణులందరి చేత జీవనాట్యాన్ని చేయిస్తున్నాను. పంచమహాభూతాలు నా యొక్క ఆజ్ఞ వల్ల వాటి వాటి కర్మల యందు ప్రవర్తిస్తూ ఉన్నాయి. నాకు రెండు రూపాలున్నాయి. మాయ ఉపాధిగా గలనది సగుణ రూపం, మాయకు అతీతమైనది నిర్గుణం. కాబట్టి మీరు అహంకారాన్ని విడిచిపెట్టి సనాతనమైనటువంటి మూల ప్రకృతి అయినటువంటి నన్ను సేవించండి అని పలికి ఆ తల్లి అంతర్ధానమైంది. ఇది ఉమాదేవి యొక్క ప్రాదుర్భావ గాథ. ఈ గాథ యొక్క ఆంతర్యాన్ని, తత్వాన్ని చింతన చేసినటువంటి మానవుడు తప్పకుండా జ్ఞాని అయి పునరావృత్తిరహితమైనటువంటి అద్వైత స్థితిని పొందగలుగుతాడు అని దీనికి ఫలశ్రుతి కూడా చెప్పాడు. ఇక దుర్గా చరిత్ర. మునులు సూత మహర్షిని, మహాత్మా, దుర్గాదేవి తత్వాన్ని తెలిపే మరొక్క గాథని చెప్పమని వేడుకుంటున్నాము నిన్ను అన్న. అప్పుడు ఆయన చెప్పడం మొదలుపెట్టాడు. మునులారా, పూర్వం రురువు అనేటువంటి వాడి కొడుకైనటువంటి దుర్గముడు అనే రాక్షసుడు ఉండేవాడు. తండ్రి పేరు రురువు, కొడుకు పేరు దుర్గముడు. వాడు బ్రహ్మ యొక్క వరప్రభావం వల్ల నాలుగు వేదాలు స్వాధీనం చేసుకున్నాడు. వెంటనే భూలోకంలో వేదాలు కాస్త అంతర్హితమైపోయినాయి. వేదోక్త కర్మలు నశించినాయి. వేదాలు కాజేసుకెళ్ళాడంటే పుస్తకాలు కాజేసుకెళ్ళాడని అనుకోకూడదు. వేద విజ్ఞానాన్ని తీసుకెళ్ళాడు వాడు. అది ఆ వేద విజ్ఞానం లేకపోతే ఏమవుతుంది? యజ్ఞాలు జరగవు, యాగాలు జరగవు. చూడండి, అప్పుడు దేవతలకు హవ్యం లేవు, పితృదేవతలకు కవ్యాలు లేవు, సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చేవాళ్ళు లేడు. స్వర్గంలో దేవతలు, భూలోకంలో బ్రాహ్మణులు దురాచార పరాయణులైపోయారు. ముందు ఎప్పుడైతే బ్రాహ్మణుడు పతనమైనాడో మిగతా వర్ణాల వాళ్ళందరూ ఆచార భ్రష్టులైపోయారు, ధర్మభ్రష్టులైనారు. దాన ధర్మాలు లేవు, జపతపాలు లేవు, యజ్ఞయాగాదులు లేవు, అగ్ని యొక్క ఆరాధన లేదు, హోమాదులు లేవు, పూజలు లేవు, పురాణ పఠనం లేదు. ఫలితంగా వంద సంవత్సరాలు అనావృష్టి ఏర్పడింది. ఇది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే భూలోకంలో మనం చెప్పుకున్నవన్నీ లుప్తమైపోతాయో అప్పుడు అనావృష్టి సంభవిస్తుంది. భూమి మీద ఉన్నటువంటి జల జల వనరులన్నీ కూడా ఇంకిపోయినాయి. ప్రజల యొక్క హాహాకారాలు, ఆర్తనాదాలు మిన్నుముట్టినాయి. భూలోకంలోని మనుషుల యొక్క దైన్యస్థితిని చూచి జాలిపడ్డటువంటి దేవతలు యోగమాయా స్వరూపిణి అయినటువంటి ఆ మహేశ్వరిని అనేక విధాలుగా ప్రార్థన చేశారు. అపరాధాలను క్షమించమని స్తోత్రం చేశారు. వెంటనే దయామయి అయినటువంటి ఆ ఉమాదేవి వాళ్ళ యొక్క ప్రార్థనలు మన్నించి అనంతమైనటువంటి నేత్రాలతోటి, ప్రసన్నమైన చూపులతోటి, పద్మం వంటి ముఖంతోటి సాక్షాత్కరించింది. జగన్మాతకు జై. ఆమె నాలుగు చేతుల్లో ధనస్సు, బాణము, పద్మము, అనేకమైనటువంటి దుంపలు, కూరలు, ఫలాలు ఉన్నాయి. ఆమె శాకంబరీదేవి. ఆ తల్లి తన బిడ్డలైనటువంటి మానవుల యొక్క కష్టాలను, దుఃఖాలను చూడలేక వాళ్ళ యొక్క ఆర్తనాదాలకు కుమిలిపోయి తొమ్మిది రాత్రుళ్ళు తొమ్మిది పగళ్ళు రోదించింది తల్లి. బా అప్పుడు ఆమె కన్నుల నుండి సంతత ధారాపాతంగా కన్నీళ్లు ప్రవహించినాయి. ఆ కన్నీటి ధారల చేత భూమి అంతా కూడా తడిసి జలవనరులన్నీ కూడా నిండిపోయినాయి. అంటే బావులు, చెరువులు, నదులు అన్నీ నిండిపోయినాయి, సముద్రాలు. దానివల్ల చెట్లు, పొదలు, లతలు అన్నీ కూడా వృద్ధి పొందినాయి. పంటలు పుష్కలంగా పండినాయి, కందమూలాలు పెరిగినాయి, కూరలు విపరీతంగా కాపుకొచ్చినాయి. పచ్చిక చేయెత్తు దుబ్బులుగా పెరిగింది, చెయ్యంత ఎత్తు పెరిగింది పచ్చిక. ఫలాల యొక్క భారం వల్ల చెట్లన్నీ వంగినాయి. ఆ తల్లి దయామృత వర్షధారల చేత భూమి మీద మళ్ళీ చైతన్యం వెల్లివిరిసింది. ఆ దేవి దేవతలను ఈ విధంగా అన్నది, ఓ దేవతలారా, నా వల్ల జరగవలసిన దాన్ని మీరు కోరుకోండి అని అన్నది. అప్పుడు వాళ్ళు, అమ్మా, వేదాలను మళ్ళీ మాకు తిరిగి అనుగ్రహించు తల్లి అని ప్రార్థించారు. తక్షణమే ఆమె దేవతల యొక్క రక్షణ కోసం తేజోరూపమైనటువంటి ఒక చక్రాన్ని ఏర్పాటు చేసింది. దుర్గముడి మీదకి దండెత్తింది. నూరు అక్షౌహిణీల సైన్యంతో వాడు అమ్మవారిని ఎదిరించాడు. దేవి యొక్క శరీరం నుండి కాళీ, తార, చిన్నమస్త, శ్రీ విద్య, భువనేశ్వరి, భైరవి, బగళ, ధూమ్ర, శ్రీమత్ త్రిపుర సుందరి, మాతంగి అనేటువంటి పది మంది స్త్రీమూర్తులు బయటకు వచ్చారు అమ్మవారి శరీరం నుంచి. వాడి యొక్క సైన్యాన్ని నిశ్శేషంగా సంహరించారు. శివాదేవి శూలాగ్రంతో పొడిచి ఆ దుర్గాదేవి ఆ దుర్గముడి సంహరించి నాలుగు వేదాలను తెచ్చి దేవతల మళ్ళీ దేవతలకు అనుగ్రహించింది. అంతటా దేవతలంతా కూడా ఆ దుర్గాదేవిని ఈ విధంగా స్తోత్రం చేశారు. ఓ అంబిక, నీవు మా కోసం అనంత నేత్రాలతో అవతరించావు కాబట్టి నీ భక్తులు నిన్ను శతాక్షి అని పిలుస్తారు. నీవు నీ దేహం నుండి ఉద్భవించినటువంటి శాకములతోటి, అంటే కూరగాయలతోటి సమస్త ప్రాణికోటిని పోషించావు కాబట్టి నిన్ను ఇక నుంచి నీ భక్తులు శాకంభరి అనే పేరుతో పిలుస్తారు. ఓ శివాదేవి, నీవు దుర్గముడు అనే రాక్షసుణ్ణి సంహరించావు కాబట్టి మానవులు నిన్ను దుర్గా, భగవతి, భద్ర అనే పేర్లతో కొలుస్తారు. బెజవాడలో కనకదుర్గమ్మ ఉంది కదా. అమ్మా, ఎవరైనా కలిమి కలిగి ఉంటే కలిగినంతలో కడుపు నింపుతారు కానీ తొమ్మిది రోజులు అహోరాత్రాలు సంతతము ధారాపాతంగా బిడ్డల కొరకు కన్నీరు కార్చినటువంటి అమ్మలగన్ అమ్మవు నీవే తల్లి. చూడండి, అది అమ్మ యొక్క కరుణ. ఇంతటి దయను ఎవరు చూపుతారమ్మా? మూడు లోకాల్లోనూ నీ భక్తులకు ఎప్పుడు ఎటువంటి ఆపద పరాభవము లేకుండా ఉండేటట్టుగా ఇటువంటి దయనే ఎప్పుడు చూపు తల్లి మా మీద అని దేవతలంతా డగ్గుతికతోటి ప్రార్థించారు. గద్గతమైంది వాళ్ళ కంఠం ఆ తల్లి యొక్క అనురాగానికి. అప్పుడు ఆ తల్లి, బిడ్డలారా, దూడ అంబా అని అరవగానే ఆవు ఏ విధంగా కంగారుగా పరిగెత్తుకొచ్చి తన దూడను నిమురుతుందో, నేను కూడా అలాగే నా భక్తులు అమ్మా అని పిలవగానే నా బిడ్డలకు ఏ ఆపద వచ్చిందో అని అక్కడ ప్రత్యక్షం అవుతాను. అది తల్లి అంటే. అందుకనే రామదాసు కూడా అమ్మవారిని ప్రార్థించాడు. నను బ్రోవామని చెప్పావే సీతమ్మ తల్లి అని అమ్మవారి దగ్గర పెట్టాడు అప్లికేషన్. మనం కూడా ఏ ఆపద వచ్చినా పూజా మందిరం దగ్గరికి వెళ్ళి అమ్మవారి దగ్గర మనస్ఫూర్తిగా ఏడిస్తే చాలట, మన కష్టం చెప్పుకొని చిటికలో తీసేస్తుంది ఆ తల్లి. అది అమ్మ కరుణామయి కాబట్టి. మహాత్ములు ఎంతమందో అనుభవపూర్వకంగా చెప్పినటువంటి మాట ఇది.
మీరు నన్ను తలుచుకోకపోతే నేను ఎంత కుమిలిపోతానో తెలుసా అన్నది. బా, మనం అహంకారం వచ్చినప్పుడు అమ్మను మర్చిపోతాం. అందరూ నా సంతానమే. గతంలో వలనే భవిష్యత్తులో కూడా నా సంతానాన్ని నేను రక్షించుకుంటాను. భవిష్యత్తులో శుంభుడు నిశుంభుడు అనేటువంటి ఇద్దరు రాక్షసులు పుడతారు. నేను నందుని భార్య అయినటువంటి యశోదాదేవిలో నందజనై నందాత్మజనై జన్మించి వాళ్ళను సంహరిస్తాను. నేను తుమ్మిద రూపాన్ని ధరించి అరుణాసురుడు అనేటువంటి వాణ్ణి హతమారుస్తాను. భ్రమరాంబికాదేవి అవుతాను. ఆ కారణంగా నన్ను భ్రామరీదేవి అని పిలుస్తారు. భ్రమరాంబిక. భయంకర రూపాన్ని దాల్చి రాక్షసులను భక్షిస్తాను. అప్పుడు నన్ను భీమాదేవి అంటారు. నా బిడ్డలకు ఏ ఆపద వచ్చినా నేను రక్షిస్తాను అని చెప్పి ఆ తల్లి అదృశ్యమైంది. ఇక క్రియాయోగ నిరూపణ. సూతుడు అంటున్నాడు, మునులారా, మీకు ఇప్పుడు జగన్మాత అయినటువంటి ఉమాదేవి యొక్క క్రియాయోగాన్ని గురించి చెబుతాను వినండి. శ్రీమాతను చేరే ఉపాయాలు మూడున్నాయి. అవి ఒకటి జ్ఞానం, రెండు కర్మ, మూడు భక్తి. ఈ మూడు యోగాల ద్వారా అమ్మవారిని పొందొచ్చు. ఇవి భుక్తిని ముక్తిని కూడా ఇస్తాయి ఈ యోగాలు. సాధకుడి యొక్క మనస్సు ఆత్మతోటి కలవడమే జ్ఞానయోగం అంటే. బాహ్య వస్తువులతో కలయటం క్రియాయోగం. దేవికి ఆత్మకు ఐక్యాన్ని భావన చేయడం భక్తి యోగం. అమ్మవారికి ఆత్మకి. నేనిప్పుడు క్రియాయోగాన్ని గురించి చెబుతాను. కర్మ వల్ల భక్తి పుడుతుంది, భక్తి వల్ల జ్ఞానం కలుగుతుంది, జ్ఞానం వల్ల ముక్తి కలుగుతుంది. ఇది క్రమ పద్ధతి. మోక్షానికి ప్రధానమైన హేతువు యోగం. యోగ ఫలాన్ని పొందాలి అంటే క్రియాయోగం ఉన్నదే అది సర్వోత్తమ సాధనం. సర్వమైన జగత్తుకు కారణం మాయ. ఆ మాయను వశం చేసుకునేది శాశ్వతమైనటువంటి బ్రహ్మతత్వం. దేవి యొక్క రూపం బ్రహ్మము కంటే భిన్నం కాదని ఎవడైతే తెలుసుకుంటాడో వాడు ముక్తుడవుతాడు, అంటే మోక్షాన్ని పొందుతాడు. ముందుగా దేవి యొక్క మందిరాన్ని నిర్మించుకోవాలి. అందులో దేవిని ప్రతిష్ఠించి నిత్యము నాలుగు దిక్కులయందు శివ, విష్ణు, సూర్య, గణపతులను స్థాపించుకోవాలి. అమ్మవారికి నాలుగు దిక్కులు వీళ్ళుండాలి. నిత్యము షోడశోపచార పూజా విధానంతో అర్చన చేయాలి. కృష్ణపక్షంలో పంచమి, అష్టమి, నవమి, దశమి, అమావాస్య.
ఐదు తిథులు కృష్ణపక్షంలో అంటే క్షీణచంద్రుడు పౌర్ణమి తర్వాత వచ్చే పక్షం అన్నమాట. పంచమి, అష్టమి, నవమి, దశమి, అమావాస్య. అష్టమి, నవమి, దశమి వరుసగా ఉన్నాయి. ముందు పంచమి, చివరి అమావాస్య. ఈ ఐదు తిథుల్లో విశేషంగా అర్చించాలి అమ్మని. విష్ణుక్రాంత మరియు తులసిని కనుక మినహాయిస్తే మిగిలిన పువ్వులన్నీ అమ్మవారికి ఇష్టమే. విష్ణుక్రాంత పనికిరాదు, తులసీ దళం పనికిరాదు, ఈ రెండు వేయకూడదు. పూజ పూర్తయిన తర్వాత దేవి యొక్క అపరాధ స్తోత్రాన్ని విధిగా పఠించాలి. చైత్రశుక్ల తదియ నాడు భవానీ వ్రతాన్ని చేసినటువంటి భక్తుడు నిస్సందేహంగా పరమపదాన్ని పొందగలుగుతాడు. అలాగే వైశాఖ మాసంలో శుక్లపక్షంలో తదియ అనేటువంటి తిథికి అక్షయ తృతీయ లేదా అక్షయ తదియ అని పేరు. ఆనాడు దేవీ వ్రతాన్ని విధిగా చేయాలి. కనీసం అమ్మవారిని దర్శించాలి ఆ రోజు గుడికెళ్ళి. అక్షయ తృతీయ అంటే ఏదో బంగారం కొనుక్కోవటం కాదు, అది కాదు. వాడేడో బంగారం కొట్లలో పెట్టుకున్నారు అవన్నీ. ఆ రోజున దేవి వ్రతం చేయాలి. వ్రతం చేయలేకపోతే కనీసం అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేయాలి. అట్లాగే ఆషాఢ శుక్ల తదియ రోజు దేవికి ప్రియమైనటువంటి రథోత్సవం జరిపించాలి. లేదా ఎవడైనా డబ్బున్నవాడు రథోత్సవం జరిపిస్తుంటే ఆ ఉత్సవంలో పాల్గొనాలి. నువ్వు కూడా కాస్త పట్టుకొని లాగు రథాన్ని, చాలు. ఎందుకని ఆ రథమే భూమి అని, చక్రాలే సూర్యచంద్రులని, దాన్ని కట్టినటువంటి గుర్రాలే వేదాలు, వేదాలు గుర్రాలు, సారథియే బ్రహ్మదేవుడు అనేటువంటి భావన చేయాలి. లోకులను రక్షించే ఉద్దేశ్యంతో జగన్మాత సంచారం చేస్తున్నది అని ఆ రథం మీద సాధకుడు రథోత్సవాన్ని మనస్సులో భావన చేయాలి. అన్ని మాసాలలో కూడా శుక్లపక్ష తదియ అమ్మవారికి ఇష్టమైన తిథి ఇది. శుక్లపక్షంలో వచ్చే తదియ చూడండి, విధియ తదియ. కొత్త నెల పుట్టిన తర్వాత ప్రతి నెలలో కూడా మూడవ తిథి అమ్మవారికి ఇష్టమైన తిథి. ఆ రోజు అమ్మవారి పూజ, అమ్మవారి దర్శనం, అమ్మవారి నివేదనాన్ని మనం భక్షించటం, పది మందికి పంచటం, ఇది పుణ్యప్రదమైనటువంటిది అని వ్యాసుల వారు మనకి అద్భుతంగా అందించారు.
ఇది ఉమా సంహిత. ఈ ఉమా సంహితని ఈరోజు మనం అమ్మవారి యొక్క అనుగ్రహంతో, అయ్యవారి అనుగ్రహంతో పూర్తి చేసుకోగలిగాం. ఇంతకుముందు మనం దేవీ భాగవతంలో చెప్పుకున్నవి దేవీ సప్తశతి లేదా దుర్గా సప్త సప్తశతి, మార్కండేయ పురాణంలో ఏడు వందల శ్లోకాలు, వాటిని క్లుప్తంగా ఇక్కడ కథల రూపంలో మనం చెప్పుకున్నాం. అంటే మహాలక్ష్మి, మహాసరస్వతి, అలాగే గౌరీదేవి, అలాగే దుర్గాదేవి అవతారాలు, ఆ అవతారాలలో ఆ తల్లి చేసినటువంటి అద్భుత లీలలు అన్నీ కూడా మనం ఇవాళ వినగలిగాం, నేను చెప్పగలిగాను. ఇక మనకి ఒక్క నాలుగు రోజులు పడుతుంది. ఇక మనకి కైలాస సంహిత ఉన్నది. ఆ కైలాస సంహితని రేపు మనం అనుసంధానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు శివానుగ్రహం, అమ్మ యొక్క అనుగ్రహం మన అందరి మీద నిరంతరము వర్షపు జల్లులాగా కురియాలి అని నేను మనసా వాచ కర్మణ కోరుకుంటూ ముగిస్తున్నాను. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.